ఒకప్పుడు వరుస సినిమాలతో బిజీగా ఉన్న హీరోయిన్లలో ఒకరు నటి కస్తూరి. ఈ మధ్య రీఎంట్రీ ఇచ్చిన ఈ అమ్మడు తెలుగులో సీరియల్స్ చేస్తూ బిజీగా ఉన్నారు. ఒకవైపు వరుసగా సీరియల్స్ చేస్తున్నా కూడా నిత్యం వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ వార్తల్లో హైలైట్ అవుతుంది. ఈమెకున్న నోటి దురద ఎలాంటిదో ఇటీవలే జరిగిన సంఘటనే ఉదాహరణ. హిందువుల మనోభావాలు దెబ్బతీసేలా మాట్లాడింది. దాంతో ఆమెపై పోలీసు కేసు నమోదైంది. కొద్ది రోజులు జైల్లో ఉండి బెయిల్పై విడుదలై బయటకొచ్చింది. కానీ ఆమె సోషల్ మీడియాలో పర్సనల్ విషయాలను షేర్ చేసుకోకుండా ఉండలేదు. తాజాగా తన సీక్రెట్ను బయటపెట్టేసింది నటి కస్తూరి. ఇంటింటి గృహలక్ష్మి సీరియల్ ద్వారా తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యారు. ఈ సీరియల్తో కస్తూరి బుల్లితెరపై ఎనలేని ఫ్యాన్ ఫాలోయింగ్ను సంపాదించుకుంది. అయితే ఈమె తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొంది. అందులో ఆమె తన సీక్రెట్ను రివీల్ చేసింది. రాత్రి 9 దాటితే కస్తూరి గారికి ఉవ్విళ్ళూరుతాయి. ఆ కోరికను వద్దు అని తనకు తాను చెప్పుకున్నా కూడా చేయకుండా ఆగలేకపోతుందట. అప్పుడప్పుడు ఆ కోరికను తీర్చుకోవడానికి తాను లొంగిపోతున్నానని, కొన్నిసార్లు తెల్లారి అది తలుచుకొని గిల్టీగా ఫీల్ అవుతున్నానని, మరోసారి తన జోలికి వెళ్ళొద్దని భావిస్తాను, కానీ ఆ కోరికను తీర్చుకోకుండా ఉండలేకపోతున్నా అని చెప్పింది. ఆ కోరిక ఏంటో కాదు, 9 దాటితే ఆలు చిప్స్ తినాలని అనిపిస్తుందట. అనుకోవడం, తినటం, ఉదయం లేచి ఎందుకు తిన్నాను అని ఫీల్ అవుతుందట. ఈ కోరిక విన్న నెటిజన్స్ కామెంట్లు చేస్తున్నారు. ఈ వింత కోరికతో మరోసారి వార్తల్లో హైలైట్ అయింది కస్తూరి.